Welcome to top double nine news.
Vinayaka ఉత్సవాల నిబంధనలు ఉల్లంఘించినట్లయితే చర్యలు తప్పవు. డీఎస్పీ మహేష్. హిందూపురం వినాయక ఉత్సవ కమిటీలకు సంబంధించి డీఎస్పీ కేవీ మహేష్ ఒక ప్రకటనను విడుదల చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మహేష్ మాట్లాడుతూ వినాయక ఉత్సవాలు నిర్వహించే కమిటీ సభ్యులు గణేష్ ఉత్సవ్ నెట్లు తమ పూర్తి వివరాలు నమోదు చేసుకుని ఉత్సవాలు నిర్వహించుకోవాలని తెలిపారు. పోలీస్ పర్మిషన్లు, విద్యుత్ శాఖ అనుమతి పొంది సరైన కరెంటు సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలన్నారు. వినాయక ఉత్సవాల సమయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ వారు పూర్తి బాధ్యత తీసుకుని తగు చర్యలు చేపట్టాలన్నారు. విగ్రహాల వద్దకు అనుమానాస్పద వ్యక్తులు బ్యాగులు లేదా వస్తువులతో విచ్చేసినప్పుడు పోలీసులకు వెంటనే సమాచారం అందించాలన్నారు. రాత్రి సమయంలో వినాయక విగ్రహాల వద్ద ఇద్దరు లేదా ముగ్గురు వాలంటీర్లు తప్పనిసరిగా ఉండాలన్నారు. సెప్టెంబర్ నాలుగవ తేదీ జరగబోవు నిమజ్జన కార్యక్రమం వరకు వినాయక ఉత్సవ కమిటీల వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పోలీసు నిబంధనలు తప్పక పాటించాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.